హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్కి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నేను పెట్టే ప్రతి వీడియోగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈరోజు నా స్టైల్లో మేతి లూసిని ఎలా చేయాలో రెస్టారెంట్ స్టైల్లో నా స్టైల్లో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మనం సేల్ చేసే ఆయిల్ ఉంది కదా, herbal hair oil. Hair oil కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకుంటే స్క్రీన్ మీద ఆర్డర్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి, ఓకేనా? అలాగే ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను. నేనైతే మెంతికూర కట్ట ఒక కట్ట తీసుకున్నాను, పెద్దది, కాడలు లేకుండా ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకున్నాను. వాటిని నీట్గా క్లీన్ చేసుకొని పది నిమిషాల వరకు ఆరనిచ్చాను. తర్వాత సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూను పల్లీలు, ఒక స్పూను పై పుట్నాల పప్పు ఉంటుంది కదా అవి. ఒకవేళ మీ దగ్గర పుట్నాల పప్పు లేకపోతే శనగపిండి అయినా వేసుకోవచ్చు. పల్లీల్ని కొంచెం వేగనివ్వాలి, బాగా వేయించుకుంటాను. ఇవి కొంచెం వేగిన తర్వాత పుట్నాల పప్పు వేసుకోవాలి. అది కూడా ఒక స్పూన్ మాత్రమే. పొయ్యిని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, మాడితే అసలు బాగోదు. ఇప్పుడు ఒక స్పూన్ పుట్నాల పప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. చూసారా, వెంటనే వేగిపోయాయి. అలాగే ఒక స్పూన్ ఉన్నర నేనైతే నువ్వులు వేసుకుంటున్నాను. ఈ స్పూన్ ఉన్నర వేసాను. ఇవి కొంచెం చిటపట అనేసరికి ఇవి తీసి పక్కన పెట్టేసుకుంటాను. అదే ప్యాన్లో నేను నెయ్యి వేసి ఆకుకూర వే వేయించుకుంటాను. అంటే నా దగ్గర నెయ్యి ఉంది కాబట్టి వేసుకున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే ఇంకా బాగుంటుంది, మీరు బటర్ వేసుకోవచ్చు. లేదా అది కూడా లేదనుకుంటే ఆయిల్ వేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని దాంట్లో సన్నగా తరిగిన వెల్లుల్లి, ఒక పచ్చిమిర్చి వేసాను. దీంట్లోనే ఇప్పుడు సన్నగా తరిగిన మెంతికూర కూడా వేసుకొని రెండు నిమిషాలు వేయించుకుందాము. మరీ నీరు వచ్చిందాక కాకుండా జస్ట్ రెండు నిమిషాలు వేయించుకొని పక్కన పెట్టేసుకుంటాను. చూడండి, ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటాను. ఈ సాల్ట్ వేసుకొని రెండు నిమిషాల వరకు వేయించుకొని ఈ ఆకు మొత్తం మగ్గే వరకు ఉంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. అడుగంటకుండా కలపెట్టుకుంటూనే ఉండాలి.
ఒకవేళ ఎక్కువసేపు వేయించితే మెంతికూరలో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అయిపోతాయి. అలా వద్దు, ఒక టూ మినిట్స్ మాత్రమే వేయించేసుకోవాలి. వేగిపోయిందండి ఆకుకూర, నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో మళ్ళీ ఒక టీ స్పూను నెయ్యి, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటాను. ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను ఆయిలు. దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ కూడా బాగుంటుంది. ఆయిల్ తక్కువతో అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా సన్నగా తరిగినవి వేసుకున్నాను. అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయలు నేను రెండు తీసుకున్నాను. బాగా కొంచెం సన్నగా తరిగాను. ఇంకా సన్నగా తరిగి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే సన్నగానే తరిగి వేసాను. ఇవి బాగా వేయించుకోవాలి కొంచెం ఎర్రగా వచ్చే వరకు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయని వేయించుకుంటూ ఉండాలి. కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎర్రగా రావాల్సిన అవసరం లేదు. కొంచెం కలర్ మారితే సరిపోతుంది. అలాగే దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేసాను. మనం దీంట్లో చాలా వరకు వెల్లుల్లిపాయలు వేస్తున్నాం అండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ పడతాయి, వెల్లుల్లిపాయల టేస్టే బాగుంటుంది ఈ లూసీ మేతికి. చూసారా, కొంచెం కలర్ మారిపోయాయి. ఇప్పుడు దీంట్లోనే అలాగే ఒక పెద్ద సైజు టమాటాని సన్నగా తరిగి వేసేసుకున్నాను. ఈ టమాటా మెత్తగా మగ్గిందాక వేయించుకోవాలి. కొంచెం సాఫ్ట్గా మగ్గాలి టమాటా. చూసారా, టమాటా మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనం పౌడర్ చేసుకున్నాం కదా పల్లీలు అవన్నీ, అవి పౌడర్ చేసుకుని దీంట్లో వేసాను. సన్న మంట మీద పెట్టి మొత్తం కలుపుకోవాలి, మాడిపోకుండా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. ఈ రెండు నిమిషాలు వేగిన తర్వాత ఈ పొడి మొత్తం దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, స్పూనున్నర కారము, కొద్దిగా ఉప్పు. ఆల్రెడీ నేను మెంతికూరలో మెంతికూర వేయించేటప్పుడు వేసాను కదా, అందుకే కొద్దిగా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా, ధనియా మసాలా వేసేసుకుంటున్నాను. ఈ మొత్తం కలిపే వరకు రెండు నిమిషాలు వేయించేసుకొని బాగా వేయించుకోవాలి. అడుగు మాడకుండా మంచిగా వేయించుకోవాలి.
చూసారా, ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ వేసేసుకొని మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. మరీ చిక్కగా కాదు, మరీ నీళ్ళగా కాకుండా కర్రీ ఫ్లేవర్ వచ్చే వరకు పోసుకొని రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడకనివ్వాలి ఇది. ఇప్పుడు మీరు ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోదనిపిస్తుంది, కానీ ఉప్పు వేసుకున్నాను, ఉప్పు కారము. ఇది రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇక వేయించుకున్న ఆకుకూర ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. బాగా కలిసే వరకు కలుపుకొని ఇలా ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉడుకుతున్నట్టు అలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికినా కూడా బాగోదండి. చూసారా, గ్రేవీ సరిపడా ఉంది, బాగుంది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పోపు పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో నేను రెండు రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. దీంట్లోనే వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇలా చితక్కొట్టినట్టుగా చేసి ఒక ఏడెనిమిది వరకు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత పోపు దినుసులు కూడా వేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, పోపు దినుసులు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. జీలకర్ర వేసి ఎండుమిర్చి వేసి వేసేసుకోవచ్చు. నేనైతే పోపు దినుసులు కావాలనే వేసుకుంటున్నాను, నాకు ఇష్టం పోపు దినుసులు వేసుకోవడం. ఎండుమిర్చి కూడా వేసేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకొని ఈ పోపు దినుసులు పోపు వేసుకోవాలండి. దీంట్లోనే కొద్దిగా ఇంగువ కూడా వేసాను మంచి ఫ్లేవర్కి. ఇప్పుడు అలాగే లాస్ట్లో కొద్దిగా కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకొని మనం మేతి లూసీలో కలుపుకోవడమేనండి. అయిపోయింది మేతి లూసీ. రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ కూడా కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ఇలాగే ట్రై చేస్తారా, ఇంకా ఎలా ట్రై చేస్తారా నాకు కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చూసారా? Please subscribe. Thank you.